Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. ఫ్రెండ్స్, రుద్రాని ఇంటిని ముక్కలు చేయబోతుందని తెలుసుకొని కావ్యకి క్షమాపణ అడిగిన రాజ్, ఏం జరగబోతుంది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే రుద్రాని రాహుల్ ఇద్దరూ కలిసి కావ్య మీద కుట్ర పన్నుతారు. కావ్యని ఇంట్లో నుంచి పంపించేయాలని కావాలని ఇక రాహుల్ తప్పు చేసినట్టుగా సృష్టించి స్వప్న కళ్ళల్లో పడినట్టు చేసి స్వప్న కావ్య ఇద్దరూ రాహుల్ని నిలదీసేలాగా చేస్తారు. ఇక అది తెలియక కావ్య ఇక రాహుల్ తప్పు చేస్తున్నాడని కంపెనీని ఇక నాశనం చేయడానికి ఇలాంటి పన్నాగాలు పన్నుతున్నాడని అనవసరంగా రాజ్ని ఇక పక్కకి పక్కన పెట్టేసి రాహుల్కి పట్టం కట్టారని కావ్య అందరి ముందు ఇక రాహుల్ నిజ స్వరూపాన్ని చెప్తూ ఉంటుంది. అది తెలుసుకున్న రాహుల్ నిరూపణ చేయగలవా అని చెప్పి అడగగానే ఇక వెంటనే ల్యాప్టాప్లో ఉన్న మెయిల్స్ అన్నీ కూడా ఇక చెక్ చేయడానికి రాజ్కి ఇస్తుంది స్వప్న. అది చూసిన రాజ్, ఇందులో ఏమీ లేదు, పాత డీల్సే ఉన్నాయి. అదేంటి స్వప్న, ఏం మాట్లాడుతున్నారు మీ ఇద్దరు? రాహుల్ మీద అలా నిందలు వేయొద్దు, తప్పు చేయని వాడిని తప్పు చేసావని ఎందుకు అంటున్నారు అని చెప్పి రాజ్ రివర్స్ అయిపోతాడు. ఇక అక్కడికి రుద్రాణి అయితే మనసులో హమ్మయ్య, మొత్తానికైతే కళ్యాణ్ సారీ రాజ్ అయితే ఇక కావ్యని క్షమించడు, ఖచ్చితంగా ఇంటికి గొడవలకి కారణం ఇక కావ్యనని బాగా అనుకుంటాడు అని చెప్పి సంబరపడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే కావ్య, అదేంటండి అలా అంటారు, రాహుల్ ఏదో మాయ చేశాడు అనగానే స్వప్న కూడా, లేదు రాజ్, కావాలంటే ఫైల్స్ అన్నీ చెక్ చేయండి, నా కళ్ళారా చూశాను ఇదే ఫైల్లో అనగానే, లేదు ఏమీ లేదు, కావాలని మీ ఇద్దరు అక్క చెల్లెళ్ళు కలిసి నా కొడుకు మీద కావాలని నిందలు మోపుతున్నారు, మీ ఇద్దరికీ కూడా ఇష్టం లేదు, నా కొడుకు కంపెనీ బాధ్యతలు తీసుకోవడం ముఖ్యంగా కావ్యకే ఇష్టం లేదు అని చెప్పి ఇక కావ్య మీద అందరి ముందు అవమానం వచ్చేలాగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక వెంటనే రాజు అయితే, చూడు కళావతి, నీకు తెలిసి తెలియకుండా మాటలు ఆడకూడదు, అవతల వ్యక్తి మీద నిందలు వేయకూడదు, నడు పద అని చెప్పి లాక్కొని బయటకు తీసుకుని వస్తాడు. అదేంటండి నా మాట కంప్లీట్గా వినండి ఆ రాహుల్ అనగానే, చాలు కళావతి, ఏంటి ఎప్పుడు చూసినా ఏదో ఒకటి ఇంటికి ఏదో ఒక గొడవల్లో తలదూరుస్తావు, తగుదునమ్మా అని చెప్పి తయారైపోతావు. రాహుల్ సంగతి నాకు తెలుసు, రాహుల్ కూడా ఈ ఇంటి మనిషే, అత్త రాహుల్ ఈ ఇంటి వాళ్ళు, నువ్వెలా అంటావు అనగానే, నేను కూడా ఈ ఇంటి మనిషినే కదండి అనగానే, అలా అని ఎవరన్నారు, ఎవరు కాదన్నారు, నువ్వు ఈ ఇంటి మనిషివే, ఈ ఇంటికి కోడలివి, అందుకే నీకు ఉన్న నీకున్న విలువను కాపాడుకోమంటున్నాను. అందరి ముందు చూసావా ఎలా చేసావో? కనీసం నీ దగ్గర ప్రూఫులు లేవు, ఏమీ లేవు. తప్పు చేశాడని నిందలు వేసేయడమేనా? నీ వల్ల ఇంట్లో ఎన్ని గొడవలు అవుతున్నాయి. అనవసరంగా కుటుంబాన్ని ముక్కలు చేయొద్దు. నాకు నా ఫ్యామిలీ చాలా ఇంపార్టెంట్ అని చెప్పి అంటాడు రాజు అయితే. ఆ మాటకి కావ్య చాలా బాధపడుతుంది. అంటే నేను మీ ఫ్యామిలీని కాదా అనగానే, కాదని ఎవరన్నారు? నా ఫ్యామిలీ అంటే నువ్వుతో సహా. అయినా నీకు నేను ఇప్పుడే కాదు చాలాసార్లు చెప్తున్నాను, కానీ నువ్వు నా మాట వినట్లేదు. ఎంతసేపు నీ పంతానికి పోయి నిరూపణ చేస్తాను, అందరి ముందు చూపిస్తాను, ఇదంతా పక్కన పెట్టేసి అపోహలోంచి బయటకు రా అని చెప్పి ఇక వెళ్ళిపోతూ ఉంటాడు. ఆగండి, ఏంటి మీ ఇష్టానికి నా మీద ఏవేవో మాట్లాడి వెళ్ళిపోతున్నారు? ఈ ఇంట్లో గొడవలకి కారణం నేనా? ప్రతి గొడవలకి కారణం మీ అత్త, అలాగే ఈ మధ్య దానికి తోడైంది మీ పిన్ని. నన్నెందుకు ఆడిపోసుకుంటున్నారు? నేను నిజానికి ఈ ఇంటిని ఎవరిని అనుమానించాలని అవమానించాలని నేను ఈ రకంగా మాట్లాడలేదండి. రాహుల్ ఏదో చేయబోతున్నాడని ఇక స్వప్న చెప్పింది. స్వప్న చెప్పిన మాట నిజమే, కానీ రాహులే ఏదో చేశాడు, కావాలని కుట్ర చేశాడు అని చెప్పి రాహుల్ మీద అంటూ ఉంటుంది కావ్య అయితే. ఇక వెంటనే రాహుల్ రాజ్ అయితే, చూడు కళావతి, ఇంకొకసారి ఈ మ్యాటర్లో తలదూర్చొద్దు. రాహుల్ గురించి నాకు బాగా తెలుసు. ఏదైనా చేస్తే నా వరకు రాకుండా వెళ్ళిపోదు. అంతవరకు నువ్వు అనవసరంగా ఆఫీస్ విషయంలో జోక్యం చేసుకోవద్దు అని చెప్పి చాలా సీరియస్గా వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతాడు రాజ్ అయితే. ఇక కావ్య చాలా కూరు చాలా ఫీల్ అవుతుంది. నా మాటని కొట్టి పడేస్తున్నారు. ఎంతసేపు ఆయన మాట ఆయనదే తప్పించి నా మాట వినరు. ఇక ఈ రుద్రాని అలాగే రాహుల్ చాలా ఉత్తములా. సరే అయితే మీ ఇష్టం, మీ ఇష్టం వచ్చినట్టుగా మీరే చూసుకోండి, నేను ఇక ఈ ఆఫీస్ విషయంలో జోక్యం చేసుకోను అని చెప్పి ఇక కావ్య అయితే ఇక వంటగదిలోకి వస్తుంది. ఇక ఇక్కడ చూస్తే కళ్యాణిక ఆటోని లీజుకు తీసుకుంటాడు. ఆటోని డ్రైవ్ చేయాలని ఇక నిశ్చయించుకుంటాడు. నాకు వచ్చింది డ్రైవింగ్ కాబట్టి ఆటో డ్రైవ్ చేస్తే ఎంతైనా కూడా నెలకి కనీసం ఒక పదివేలు పది పదిహేను వేలు దాకా వస్తాయి. దీంతో ఇంటికి సంబంధించినవన్నీ కూడా చూసుకోవచ్చు. మెల్లమెల్లగా ఇక అప్పుడు ఏదైనా స్టార్ట్ చేయాలి బిజినెస్ లాంటిది అని చెప్పి కళ్యాణ్ అయితే ఆటోని ఇక తీసుకొని ఆటో డ్రైవింగ్ చేసుకుంటూ ఒక రోడ్డు మీద ఇక పక్కన ఆఫ్ చేసి దండం పెట్టుకుంటూ ఉంటాడు. ఇక ఇక్కడ చూస్తే దుగ్గిరాల కుటుంబంలో ఇందిరాదేవి, సీతారామయ్య, అపర్ణ అందరూ కూడా ఇక గొడవ సద్దుమణిగి అయిపోయినాక కావ్య విషయంలో అపర్ణ వచ్చి, చూడు కావ్య, ఈ విషయంలో నువ్వు బాధపడాల్సిన అవసరం అస్సలు లేదు. వాడి గురించి నీకు బాగా తెలుసు. రాజు ఎప్పుడు చూసినా వాడికి కూడా కోర్టులో లాగా సాక్ష్యాలే కావాలి. నేను నిన్ను నమ్ముతాను. ఆ తల్లి కొడుకులు ఇద్దరు కూడా ఏదో మాయ చేస్తున్నారు. ఇద్దరు కూడా మాయకి మారు పేరు లాంటి వాళ్ళు. నువ్వు అనవసరంగా బాధపడమాకు అనగానే, లేదత్తయ్య నేనేమీ బాధపడట్లేదు, కానీ కనీసం మీ అబ్బాయికి ఎందుకు తెలియట్లేదు అనగానే, వాడికి తెలిస్తే వాడు రాజు ఎందుకు అవుతాడు, వాడు ఖచ్చితంగా వాడు తెలుసుకుంటాడు, నువ్వేమీ బాధపడమాకు అని చెప్పి ఇక అపర్ణ మాత్రం అండగా నిలబడి ఇక మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో స్వప్న వస్తుంది. స్వప్న వచ్చి, కావ్య నా వల్లే నీకు అనవసరంగా సారీనే అనగానే, నువ్వేం సారీ చెప్పొద్దక్కా, నువ్వేమీ తప్పు చేయలేదు అనగానే, అవునే కానీ నా కళ్ళ ముందే నేను ఫైల్ చూశాను, కానీ ఇంతలోనే ఆ ఫైల్లో అవన్నీ ఎలా మాయమయ్యాయో అర్థం కావట్లేదు. ఇదంతా కూడా ఏదో మాయాయాగంలాగా అనిపిస్తుంది. మా అత్తే పెద్ద మాయ, మా అత్తే ఏదో చేసి ఉంటొచ్చే అని చెప్పి ఇక ఇద్దరు కూడా అనుకుంటారు. ఇక వెంటనే సరే ఏమైతేనేం ఏదో ఒకటి చేసి ఆ రాహుల్ గురించి ఇంట్లో అందరికీ తెలిసేలాగా చెయ్యాలి అని చెప్పి ఇక కావ్య అనుకుంటుంది. సరే కానీ ఇక కృష్ణాష్టమి ఇక రేపే కదా, ఖచ్చితంగా కృష్ణాష్టమి రోజు మన ఇంటి ముందు ఉట్టి కట్టి అన్ని పాదాలు వేసి ఎంతో ఆరంభంగా ఆరంభంగా చేస్తాము. దానివల్ల ఇంట్లో చిన్ని కృష్ణుడు ఇక వచ్చినట్టుగా అనిపిస్తుంది అని చెప్పి ఇందిరాదేవి ఇక సీతారామయ్య మాట్లాడుకుంటూ కావ్య స్వప్నని పిలవగానే ఇక దానిలక్ష్మి అందరూ కూడా హాల్లో ఉంటారు. ఇక దానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ చేయమని చెప్పగానే, అలాగే నానమ్మ, సారీ అలాగే అమ్మమ్మ, ఖచ్చితంగా చిన్ని కృష్ణునికి సంబంధించిన కొన్ని ఐటమ్స్ అయితే కొనుక్కోవాలి, అవి ఇక ఎక్కడుంటాయో తెలియక కొనలేదు అని చెప్పి కావ్య అంటుంది. ఇంకా ఎక్కడుంటాయంట అంటావేంటి కావ్య, పలానా ప్లేస్లో చక్కగా కృష్ణుడికి సంబంధించినవన్నీ కూడా పెడతారు, అక్కడికి వెళ్ళాలి అంటే ఇక ఖచ్చితంగా నడకదారిలోనే వెళ్ళాలి అని చెప్పి అపర్ణ అనగానే, సరే అయితే నేను అలాగే కావ్య వెళ్తాం ఆంటీ అని చెప్పి స్వప్న తీసుకుని కావ్య స్వప్న ఇద్దరూ కలిసి వెళ్తారు. ఇక వెళ్ళగానే అక్కడికి సంబంధించిన అన్నీ కూడా చూసి అన్నీ కూడా కొనుక్కుంటూ ఉంటారు. ఇక ఇద్దరు కూడా అన్నీ కొనేసుకొని ఇక రేపు కృష్ణాష్టమి కదా, కృష్ణునికి సంబంధించిన నైవేద్యాలన్నీ చెయ్యాలి స్వప్న, త్వరలో మన ఇంటికి చిన్ని కృష్ణుడు రాబోతున్నాడు అని చెప్పి ఇక కావ్య స్వప్నని ఉద్దేశించి మాట్లాడుతూ ఉంటుంది. సరే కానీ ఎంతసేపు నడువు నడుస్తామే, నీరసంగా ఉంది పద అని చెప్పి చూడగానే ఇక ఒక ఆటోని చూస్తారు. అది కళ్యాణ్ ఆటో. కళ్యాణ్ డ్రైవింగ్ సీట్లో కూర్చొని ఇక దండం పెట్టుకుంటూ ఉంటే రేపటి కోసం అని చెప్పి వెనక కొటేషన్ ఉంటుంది. ఆ కొటేషన్ చూసి ఇదేంటే ఈడెవడో కానీ సేమ్ కళ్యాణ్ లాగానే కవిత్వం చెప్తాడనుకుంటా, రేపటి కోసం అంట అనగానే, అవును స్వప్నక్క, నిజానికి ఈ రోజుకి ఇక ఎంత సంపాదించినా రేపటి కోసం ఒక రూపాయి దాచిపెడితేనే మన జీవితం వెళ్తుంది, అందులో కరెక్ట్గానే రాసుంది కొటేషన్ అని చెప్పి నవ్వుకుంటూ ఇద్దరు కూడా ఆటో దగ్గరికి రాబోతూ ఉంటారు. ఇక వెంటనే మిర్రర్లోంచి చూస్తాడు కళ్యాణ్ అయితే, అమ్మో వదిన స్వప్న వస్తున్నారేంటి, కొంప తీసి నన్ను చూస్తున్నారా, కొంప తీసి నా దగ్గరికైనా రాబోతున్నారా, ఖచ్చితంగా ఇప్పుడు నన్ను చూస్తే ఖచ్చితంగా కావ్య వదిన బాధపడుతుంది, ఇంటికి రమ్మని ప్రాధాయపడుతుంది, కానీ నేను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ టైంలో వీళ్ళ కంట పడకూడదు అని చెప్పి ఒక్కసారిగా ఇక డ్రైవింగ్ చేసుకొని కళ్యాణ్ అయితే వెళ్ళిపోతాడు. ఇదేంటే చేతి వరకు వచ్చిన ఆటో చేజారిపోయింది, కాలు నొప్పులు వస్తున్నాయి, క్యాబ్నైనా బుక్ చేస్తానాగు అని చెప్పి అనగానే ఇక వెంటనే ఇంతలో క్యాబ్ రావటం, ఇద్దరు కూడా బుక్ చేసుకొని ఇక ఇంటికి వెళ్ళిపోవడం జరిగిపోతుంది. ఇక కళ్యాణ్ అయితే అమ్మయ్య అని చెప్పి ఇక మనసులో అనుకుంటాడు. ఇక ఒకవైపు అప్పు కూడా కళ్యాణ్ ఇక ఆటో లీజుకు తీసుకొని ఆటో వేస్తున్నాడనే సంగతి అప్పు కూడా తెలీదు. కానీ అప్పు తనంతకు తానే తను కూడా ఇక ఏదో రకంగా పని చెయ్యాలి, లేదంటే పూట గడవడం కష్టంగా ఉంది. కళ్యాణ్ అంటే ఉన్న కుటుంబం నుంచి వచ్చాడు కాబట్టి ఏ పని చేయలేడు. మరి నేను ఏదో ఒకటి చేసి కళ్యాణ్ని నేను ఇద్దరము కూడా భోజనానికి సంబంధించిన పని అయితే చెయ్యాలి కదా అని చెప్పి ఇక అప్పు అయితే పిజ్జా డెలివరీకి నార్మల్గానే వెళ్ళిపోతుంది. ఇక ఆ సంగతి కళ్యాణ్కి తెలీదు, కళ్యాణ్ ఆటో వేస్తున్న సంగతి అప్పుకు తెలీదు. ఇద్దరు కూడా ఒకరి మీద ఒకరి ప్రేమ కోసం ఇక ఇద్దరు ఎవరికెవరు తెలియకుండా వాళ్ళ పనుల్లో వాళ్ళు ఇక చేసుకుంటూ పోతూ ఉంటారు. ఇక కృష్ణుని పాదాలు వేయటానికి అన్ని ఐటమ్స్ తీసుకొచ్చి కావ్య అయితే కాస్త నీరసంగా కనబడుతూ ఉంటుంది. అపర్ణ వచ్చి, ఏంటి కావ్య ఏమైంది, కళ్ళు చూస్తుంటే ఏంటోలా అనిపిస్తున్నాయి, టిఫిన్ చేయలేదా అనగానే, అదేం కాదంటీ చేయి చేద్దామనే అనుకుంది, కానీ ఇంతలోనే గొడవ అయింది కదా, అందువల్ల కావ్య ఏమీ టిఫిన్ చేయలేదు, అట్లీస్ట్ జ్యూస్ అన్నా తాగవే, కళ్ళు తిరుగుతాయి అని చెప్పి స్వప్న చెప్పుకొని వెళ్ళిపోతుంది. ఇక వెంటనే కావ్య, ఏంటమ్మా ఇది, ఇంట్లో ఏవేవో గొడవలు వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి, నువ్వు ఆకలితో ఉండడం ఏంటి, ఈ పనులన్నీ చేయడం ఏంటి, నీకు ఈ మధ్య బాగా బాగా కోపం ఎక్కువైపోయింది అని చెప్పి అపర్ణ వెళ్ళి ఇక అట్లీస్ట్ జ్యూస్ అన్నా తాగని చెప్పి జ్యూస్ తాగి జ్యూస్ తీసుకొచ్చి ఇస్తుంది. జ్యూస్ తాగి ఒక్కసారిగా వామిటింగ్ చేసుకుంటుంది కావ్య. ఇంట్లో అందరూ కూడా ఆశ్చర్యపోతారు. కావ్యం చూసి అపర్ణ, కావ్య ఏమైందమ్మా ఏమైంది అనగానే, ఏమో అత్తయ్య కడుపులో తిప్పినట్టు అనిపించింది అని చెప్పనగానే, ఇక వెంటనే పొద్దున్నుంచి ఏమీ తినకపోతే ఇలాగే ఉంటుంది, రెస్ట్ తీసుకో అని చెప్పి ఇక అపర్ణ అయితే కావ్యకి రెస్ట్ తీసుకోమని చెప్పి వెళ్తుంది. ఇక ఇంతలోనే ఇక నెక్స్ట్ డే మార్నింగ్ అయిపోతుంది. రాజ్ కావ్య అస్సలు మాట్లాడుకోరు. రాజ్ అయితే కావ్య విషయంలో కోపంగా ఉంటాడు. ఎంతైనా అత్త గురించి రాహుల్ గురించి అలా మాట్లాడకుండా ఉండాల్సింది కావ్య, లేదంటే అందరి ముందు కావాలని గొడవలు పెడుతున్నట్టుగా అయిపోతుంది. కళావతికి ఎన్నిసార్లు చెప్పినా అర్థం కావట్లేదు అని చెప్పి, ఎంతైనా కళావతికి నేను కంపెనీ బాధ్యతల నుంచి పక్కకు వెళ్ళిపోవడం నచ్చలేదు, అందుకే కావాలని ఏదో ఒకటి చేసి నన్ను ఇక కంపెనీలో కూర్చోవాలని చూస్తుంది అని చెప్పి రాజ్ మిస్అండర్స్టాండ్ చేసుకుంటాడు కావ్యనైతే. కావ్య అయితే చూడండి, మీ నోటితోనే మీరు ఆ రాహుల్ గురించి రుద్రాణి గురించి మీరే తెలుసుకునే రోజు ముందు ఉంది అని చెప్పి ఇక కావ్య కూడా తను పట్టుదలను పట్టుబట్టి రాజ్తో మాట్లాడదు. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ కృష్ణాష్టమి కాబట్టి ఇక పొద్దున్నే కావ్య లేచి చక్కగా ఇల్లంతా శుభ్రంగా చేసి చిన్ని కృష్ణుని పాదాలు వేస్తుంది. బయట నుంచి లోపలికి వచ్చేలాగా వేస్తూ చక్కగా పూజ చేస్తుంది. పూజకి చక్కగా కృష్ణుడి పాటలు పాడుతూ హారతి అందరికీ ఇస్తూ ఉంటుంది. రాజ్ అయితే ఇక మెట్ల మీద నుంచి దిగుకుంటూ కావ్య అలా కృష్ణుడి పాటలు పాడుతూ ఉంటే కావ్య వంకే చూస్తూ ఉండిపోతాడు. ఒరే నాన్న రా హారతి తీసుకుందు గాని అని చెప్పి ఇక కావ్య దగ్గరికి పిలవగానే కావ్య దగ్గరికి వస్తాడు. అట్లానే సీరియస్గా చూస్తూ ఉంటే హారతి ఇస్తుంది కావ్య. హారతి తీసుకొని ఇక పక్కన పెట్టేసరికి ఒక్కసారిగా కళ్ళు తిరిగి మళ్ళా కింద పడిపోతుంది కావ్య. ఏమైంది ఏమైంది కావ్య అని చెప్పి ఇక వెంటనే పక్కనే ఉన్న ఇక అపర్ణ పట్టుకోగానే రాజ్ ఒక్కసారిగా కళావతి అని చెప్పి దగ్గరికి వస్తాడు. ఏమోరా నిన్న కూడా కావ్య వామిటింగ్ చేసుకుంది, సరే ఏదో కదా అని చెప్పి అనుకున్నాను, కానీ ఈరోజు కళ్ళు తిరిగి పడిపోయింది, ఏమో ఏమైందో భయంగా అనిపిస్తుంది అని చెప్పి అనగానే రాజ్ అయితే కళావతి కళావతి అని చెప్పి ఎంతసేపుకి పిలుస్తాడు. ఇక స్పృహ బయటికి రాలేదు. కావ్య ఇక పైకి లగట్లేదేంటి, ఏమైంది అని చెప్పి ఇక అపర్ణ తొందరపడి ఇక వెంటనే కూడా డాక్టర్కి కాల్ చేయమంటుంది. డాక్టర్ వచ్చి చెక్ చేసి కావ్య కడుపుతో ఉంది, తను తల్లి కాబోతుందని ఇంట్లో అందరికీ కృష్ణాష్టమి రోజే మంచి గుడ్ న్యూస్ అయితే చెప్తుంది డాక్టర్. ఆ మాటలకి రాజ్ మొహంలో చాలా ఆనందంతో కళ్ళు వెలిగిపోతూ ఉంటాయి. మీరు తండ్రి కాబోతున్నారు, కంగ్రాచులేషన్స్ అని చెప్పి రాజ్కి చెప్పడం, ఇక కావ్యని బెడ్లో పెట్టి ఈమెకి బ్లడ్ చాలా తక్కువగా ఉంది, ఆమె ఇక నుంచి ఏ పనులు చేయకూడదు, తగిన ఇక జాగ్రత్తలు తీసుకోవాలి అని ఐరన్ కాల్షియం ట్యాబ్లెట్లు రాసి ఇక అక్కడి నుంచి డాక్టర్ వెళ్ళిపోతుంది. అంతే, దుగ్గిరాల కుటుంబం సందడితో ఇక త్వరలో ఇక కావ్య బిడ్డని ఇవ్వబోతుందని ఇందిరాదేవి సీతారామయ్య ఇంటికి పెద్దలైన వాళ్ళిద్దరి సంతోషం చాలా ఆనందపడిపోతారు. ఇక అపర్ణకైతే ఆనందానికి అవధులు ఉండవు. నా బిడ్డే ఇంకా చిన్నవాడు అనుకుంటే వాడికి ఇంకొక బిడ్డ పుట్టబోతున్నాడు. నా కోడలు నాకు చాలా పెద్ద బహుమతి ఇచ్చింది. ఈ కృష్ణాష్టమి పండగ రోజు నిజంగానే చిన్ని కృష్ణుడే రాబోతున్నాడు అని చెప్పి ఇక అపర్ణ అయితే ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోతూ ఉంటుంది. ఇక రాజు అయితే వెంటనే కళావతి అని చెప్పి ఒక్కసారిగా కావ్యని ఎత్తుకొని ఇక తిప్పేస్తాడు. రేయ్ కళ్ళు తిరిగి పడిపోయింది కదరా, ఇప్పుడు కూడా నువ్వు ఎత్తుకుంటే ఎలాగా అనగానే, నేను ఎత్తుకుంది కళావతిని కాదు మమ్మీ, ఇక నా బిడ్డని అని చెప్పి ఇక సంబరపడిపోతాడు రాజు అయితే. ఇక వెంటనే రుద్రాణి రాహుల్ ఆశ్చర్యపోతారు. ఇదేంటి, ఈ కావ్యని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాలనుకుంటే ఇది కడుపుతో ఉందా? ఇది కడుపుతో ఉంటే శాశ్వతంగా ఇక్కడే ఉండిపోతుంది, కానీ మనల్ని ఉండనివ్వదు. మొన్నటికే చాలా పెద్ద గొడవ చేసింది. ఇప్పుడు ఇక ఇది కడుపుతో ఉంది కాబట్టి రాజు దీన్ని కొంగును పట్టుకొని తిరుగుతాడు. రాజుని దీన్ని విడగొట్టాలని చూస్తే ఇదేంటిది, శాశ్వతంగా ఈ ఇంటికి వారసుని ఇవ్వబోతుంది. ఈ కావ్య సామాన్యురాలు కాదు దీన్ని అని చెప్పి ఇక మనసులో కుట్ర పన్నుతూ ఉంటుంది. ఇక ధాన్యలక్ష్మి బాధపడుకుంటూ, నా కొడుకు కృష్ణాష్టమి రోజు ఎన్ని కష్టాలు పడుతున్నాడో, వాడు రోడ్డు మీద ఎన్ని బాధలు పడుతున్నాడో, వీళ్ళు మాత్రం ఆనందంగా కావ్య కడుపుతో ఉంది, మంచిగా ఆనందాలతో తేలి మునుగుతున్నారు, నా కొడుకు మాత్రం రోడ్డు మీదే ఉండిపోయాడు అని చెప్పి బాధపడుతూ ఉలికిపోతూ కుళ్ళిపోతూ కుసించిపోతూ ఉంటుంది ధాన్యలక్ష్మి. ఇక అందరి ముందు ఇక మామూలుగా ఉన్నట్టుగా ఉంటూ కంగ్రాచులేషన్స్ రా రాజ్ అని చెప్పి కావ్యరాజ్కి కంగ్రాచులేషన్స్ చెప్పేసి ఇక రూమ్లోకి వెళ్ళిపోతారు. ఇంకేముంది మమ్మీ, రాజ్ ఇక రేపో మాపో బిడ్డను కనేస్తాడు, ఖచ్చితంగా ఈ ఇంటికి శాశ్వతంగా కావ్య ఇక్కడే ఉండిపోతుంది, మనం అనుకున్నట్టు కావ్యని పంపించలేం మమ్మీ అని చెప్పి రాహుల్ అంటూ ఉంటే వాళ్ళ బొంద ఏదో ఒకటి, మనమైతే ఖచ్చితంగా మన జాగ్రత్తల్లో ఉండాలి, ఆ కావ్యని ఏదో రకంగా ఇంట్లో నుంచి పంపించేయాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక ఇంతలోనే అటువైపుగా స్వప్న వస్తుంది. మా గుంటనక్క అత్త ఏదో ఒక ప్లాను వేస్తూ ఉంటుంది. అసలే కావ్య కడుపుతో ఉంది, ఏంటి తల్లి కొడుకులు ఇద్దరు ఒక దగ్గర చేరారు అని చెప్పి ఇక దొంగతనంగా ఇక పక్కనే నుంచుని ఉండగానే ఇక అప్పుడు చెప్తుంది రుద్రాణి, ఖచ్చితంగా నువ్వు ఆఫీస్లో వీళ్ళందరి ముందు తప్పు చేసిన వాళ్ళలాగా స్వప్న ముందు ఇక మాయ చేశావు, అది ఇక స్వప్న నిజమనుకొని అందరి ముందు నిన్ను ఇక ఇరికించాలని చూసింది. కానీ ఇప్పుడు నిజంగా నువ్వు చేసినా అది ఎవరూ చేయలేరు, ఎవరూ చూపించలేరు. ముఖ్యంగా నీ భార్య ఒకసారి అందరి ముందు ఫూల్ అయిపోయింది కాబట్టి ఇంకెప్పుడు నిన్ను పట్టుకోలేదు. నువ్వు ఆ పని మీద ఉండరా రాహుల్ అనగానే, లేదు mummy, already on the way, ఈరోజు స్టాక్ రాబోతుంది, ఆ స్టాక్ అంతా కూడా ఇక నేను ఇక వీళ్ళ పేమెంట్ మీద Swaraj group of company payment మీద దొంగ బంగారాన్ని నేనే తీసుకుంటున్నాను. ఇక నకిలీ బంగారాన్ని ఈ కంపెనీలో పెట్టి అసలు బంగారాన్ని నేను ప్రత్యేకంగా నిర్మించుకోబోయే కంపెనీ వైపు మళ్లించబోతున్నాను. ఇది అంతా కూడా నా స్వార్థం గురించే. నీకు నాకు ఈ ఇంట్లో విలువ మర్యాద లేదు. రేపటి రోజు దాన్ని కూడా వదిలేసి సంతోషంగా వేరొక పెళ్లి చేసుకొని హ్యాపీగా ఇక నేను లైఫ్ని గడుపుతాను అని చెప్పి రాహుల్ అంటూ ఉంటే కడుపు రగిలిపోతుంది స్వప్నకి. ఓరి వెధవా, నువ్వు వేరొక పెళ్లి చేసుకొని సెటిల్ అయిపోతావా? ఇక్కడ పిన్నింటి వాసాల్ని లెక్క పెట్టే టైపురా మీ ఇద్దరు. నన్ను మా చెల్లిని అందరి ముందు ఫూల్ని చేస్తారా? నీ భాగోతం అంతా కూడా బయట పెట్టడానికే ఆ దేవుడు నన్ను ఈరోజు మీ మాటలన్నీ వినేలా చేశాడు. మీకంటే నాలుగు ఆకులు ఎక్కువే చదివాను అని చెప్పి ఇక మొత్తం అక్కడి నుంచి ఇక వెళ్ళిపోతుంది. ఇక వెళ్ళిపోయిన తర్వాత రాహుల్ అయితే నిజంగానే నార్మల్గా ఆఫీస్కి వెళ్ళినట్టుగా వెళ్తాడు. ఇక వెళ్ళగానే వెనకనే కూర్చుంటుంది డిక్కీలో కా స్వప్న. రాహుల్కి తెలియకుండానే ఇక కారులో వెళ్తూ ఎక్కడైతే డీల్ కుదుర్చుకున్నాడో ఆ ఏజెంట్స్ రాగానే వాళ్ళతో వారితో అన్నీ కూర్చొని ఇక డిస్కషన్ చేస్తాడు. ఇక వెంటనే స్వప్న అదంతా ఇక రాహుల్కి తెలియకుండా షూట్ చేస్తుంది ఫోన్లో. ఇక అప్పటికప్పుడే ఇక మొత్తం ఏ టు జెడ్ మొత్తం కూడా మాట్లాడుకుంటూ, ఇది చాలా పెద్ద విషయం, ఈ డీల్ని ఎవరికి తెలియనివ్వకూడదు, నేను మాత్రం ఈ డీల్లో మొత్తానికి చాలా డబ్బునే పెట్టబోతున్నాను, అది మొత్తం కూడా నాకే కావాలి, నాకే సొంతం కావాలి అని చెప్పి ఇక దొంగ బంగారంతో ఇక చాలా కోట్లు సంపాదించని సంపాదించవచ్చని ఇక మాట్లాడుతూ ఉంటాడు రాహుల్ అయితే. ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ మరి ఈ కంపెనీకి ఏదైనా మచ్చ వస్తే అప్పుడేం చేస్తారు అనగానే పేరు నాదా ఏంటి, అదంతా రాజుకే తెలుస్తుంది, రాజుని తీసుకెళ్ళి స్టేషన్లో పెడతారు, లేదంటే మా తాతయ్య పరువు పోతుంది, నాకేం సంబంధం, నాకు డబ్బు కావాలి, పరపతి కావాలి, ఇక హాయిగా హ్యాపీగా లీడ్ కావాలి, ఇక్కడి నుంచి ఫారెన్ వెళ్ళిపోయి ఫారెన్లో సెటిల్ అయిపోతా అని చెప్పి రాహుల్ వాళ్ళతో మాట్లాడుతుంటే ఇక స్వప్న వీడికి ఇక ఫారెన్ కాదు చెంచలు కూడా జైలే, వీడి జీవితాంతం చెప్పకూడే, నువ్వు నన్ను వదిలేసి వేరొక పెళ్లి చేసుకుంటావా, మీ అమ్మని నిన్ను చూడు, జీవితాంతం నిజంగానే పెళ్లి పనుల్లో ఉండేలాగే జైల్లో చెప్పకూడు తినిపిస్తానని చెప్పి ఇక అక్కడదంతా కూడా ఇక ఫోన్లో తీసి యాజ్ టీజ్గా కావ్యకి రాజ్కి పంపిస్తుంది. రాజ్ కావ్య ఇద్దరు కూడా వీడియో చూసి దెబ్బకి షాక్ అయిపోతారు. ఇక కావ్య విషయంలో అనవసరంగా అపార్థం చేసుకున్నాను, కావ్య మాటలు వినకుండా కావ్యని చాలా బాధ పెట్టానని రాజ్ నిజంగా బాగా బాధపడతాడు. ఇక అందరి ముందు విషయాన్ని రాజ్ బయట పెడతాడు. అప్పుడే రాహుల్ ఇక కా ఆ రుద్రాణి ఇద్దరు కూడా ఇక ఇంటికి వస్తూ చాలా ఆనందపడుతూ ఉంటారు. ఇక రెండు రోజుల్లో డీల్ కుదిరిపోతుంది మమ్మీ, ఇక నేను నువ్వు హ్యాపీగా ఇక ఇక్కడ ఉండ అవసరం లేదు, ఫారెన్ వెళ్ళిపోవచ్చు అని చెప్పి ఇద్దరు మాట్లాడుకుంటూ వస్తూ ఉంటే రావడం రావడంతోనే రాహుల్ గారిని ఇక కాలర్ పట్టుకొని రెండు చెంపలు వాయిస్తాడు రాజు అయితే. నీకు ఎంత ధైర్యం రా, మా ఇంట్లోనే ఉంటూ మమ్మల్ని రోడ్డు మీదకి ఈడుస్తావా, సెల్లో నన్నేస్తారా, మరి నిన్నేం చేస్తారనుకుంటున్నావు? ఇంత చండాలమైన పని చేసిన నిన్ను గోగి తీసి పాతేస్తాను, ఏమనుకుంటున్నావో అని చెప్పి బాగా చితకబాత్తాడు. ఇక రాహుల్ని చూసి ఇక రుద్రాని, ఏంటి రాహుల్, ఏంటి రాజ్, నా కొడుకునే కొడతావా అనగానే, కొడతానా తాట తీసేస్తానా, అసలు నువ్వు ఆడదానివేనా? నువ్వు నిజంగా ఆడదానివే అయితే ఈ ఇంట్లో నిన్ను మా తాతయ్య నానమ్మ ఎంతగానో ప్రేమగా చూశారు, అలాంటిది వాళ్ళని నువ్వు ఇంత ఘోరంగా అవమానించాలని చూస్తున్నావంటే నువ్వు ఉండాల్సిన దానివే కాదు. ఇంకా ఇలాంటి దాంతో మాటలేంటి నాన్న, మన ఇంటి గౌరవం గురించి ఆలోచించిన దాంతో ఇంకా మాటలేంటి? దీన్ని స్టేషన్కి తీసుకెళ్తే వాళ్ళే అక్కడ ఇక రాహుల్ని రుద్రాణిని ఫారెన్ పంపిస్తారు అని చెప్పి ఇక అంటూ ఉంటుంది దాని అపర్ణ. ఇక వెంటనే కావ్య, ఏవండి ఒకసారి ఆలోచించండి, ఇక ఎంతైనా మా అక్క కడుపుతో ఉంది అనగానే స్వప్న వచ్చి, ఒసేయ్ సెంటిమెంటల్ ఫూల్, నేను కడుపుతో ఉన్నాను, నేనేనే ఆ వీడియో పంపించింది, ఎందుకో తెలుసా, నా కడుపులో ఉన్న బిడ్డకి వీళ్ళిద్దరి నీడ పడకూడదు, ఇలాంటి తండ్రి ఇలాంటి ఆ నానమ్మ ఉన్నారంటే వాడు కూడా రేపొద్దున్న వీళ్ళలాగే తయారవుతాడు, కానీ వీడికి బుద్ధి రావాలంటే వీడు ఎన్నో రోజులు సెల్లో ఉండాలి, జైలు జీవితం అనుభవిస్తేనే తెలుస్తుంది అవతల వాళ్ళ గురించి. నాకైతే ఏ అభ్యంతరం లేదు రాజ్, రాహుల్ని నువ్వు అనుకున్నట్టే పోలీసులకి అప్పచెప్పు అని చెప్పి ఇక వాళ్ళతో పాటు స్వప్న అంటుంది. ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా రాహుల్ అలాగే రుద్రాణి గురించి నిజాన్ని తెలుసుకొని చాలా ఆశ్చర్యపోతారు. దానిలక్ష్మి కూడా సిగ్గుపడుతుంది. ఈ రుద్రాణితో చేయగలిపి నా కొడుకుని దూరం చేసుకున్నాను, నా కొడుకుని నా దగ్గరకు తెచ్చుకోవాలి. ఇక కంపెనీ విషయంలో రాహుల్కి ఇక అనవసరంగా పట్టం కట్టేలాగా చేశాను, నా మూలంగానే ఇదంతా అయింది అని చెప్పి అందరి ముందు సారీ ఫీల్ అవుతుంది ధాన్యలక్ష్మి. ఇక వెంటనే రాజు అయితే, చూడు కళావతి, అనవసరంగా నిన్ను అపార్థం చేసుకొని నీ మాటకు విలువ ఇవ్వకుండా ఈ అత్త ఇదిగో ఈ రుద్రాణిని రాహుల్ని ఇక ఇంటి మనుషులని నీతో కొట్లాడాను, కానీ నిజానికి నా వైపు నుంచి నీకు మనస్ఫూర్తిగా సారీ అడుగుతున్నాను అని చెప్పనగానే, అయ్యో నాకు మీరు సారీ అడగడం ఏంటండి, నా బాధంతా తాతయ్య గారు నానమ్మ ఎంతగానో ఎప్పటి నుంచో వంద సంవత్సరాల క్రితం నుంచి ఏర్పరచుకున్న ఆ కంపెనీని వీళ్ళు నాశనం చేయబోతున్నారని నాకు అర్థమైంది. వీళ్ళు కావాలని ఒకసారి అందరి ముందు ఇక తప్పుడుగా చూపించి ఇక తర్వాత నా మాట స్వప్న మాట ఎవరు వినకుండా చెయ్యాలని పన్నాగం పన్నారు, అంతేనండి అని చెప్పి కావ్య అంటుంది. ఇంతలో పోలీసులు రావడం, రుద్రాణి రాహుల్ని అరెస్ట్ చేయడం జరిగిపోతుంది. ఇక రుద్రాణి అయితే, నన్నే ఇంట్లో నుంచి వెళ్ళగొట్టి అరెస్ట్ చేయిస్తారా, నా ఉసురు మీకు తగలకుండా పోదు, ఎంతైనా ఈ ఇంటికి ఆడదాన్ని, ఆడ ఆడపడుచుని అనగానే చీ నోర్మి, నువ్వు ఆడపడుచువేంటి, నువ్వు మా అందరివి, ఈ ఇంటికి వచ్చి మా అందరి పరువు తీయాలని కంకణం కట్టుకున్నావు, నీ మొహం చూడాలంటేనే అసహ్యం వేస్తుంది, దీన్ని ఇక్కడి నుంచి తీసుకెళ్ళనని ఇందిరాదేవి చెప్పడంతో పోలీసులు పద పద అని చెప్పి రాహుల్ రుద్రాణిని తీసుకుని వెళ్ళిపోతారు. రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగబోతుంది ఫ్రెండ్స్. మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.